Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఆగస్టు 4 అమావాస్య అనేది రాబోతుందండి. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్. ఎందుకంటే అమావాస్య ప్లస్ ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి మనకి ఈ అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ అనమాట. ఈ అమావాస్య రోజున ఈ 5 వస్తువులను కనుక ఇంటికి తీసుకొచ్చుకుంటే మనకు లక్ష్మీదేవి అమ్మవారు కోటి రూపాయలతో అడుగు పెడుతుంది. ఎందుకంటే ఈ 5 వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ 5 వస్తువుల్ని అమావాస్య రోజైనా పర్వాలేదు, అమావాస్య లోపైనా సరే మర్చిపోకుండా తీసుకొచ్చుకొని పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుందన్నమాట. కూటికి లేని వాళ్ళు కూడా కోటేశ్వర్లు అవుతారనమాట ఈ 5 వస్తువులను తీసుకొచ్చుకుంటే. ఈ 5 వస్తువుల్లో మొట్టమొదటిది వచ్చేసి నెంబర్ 1 రాళ్ల ఉప్పు ప్యాకెట్. మీరు రాళ్ల ఉప్పు మీకు ఇంట్లో ఆల్రెడీ ఉన్నా సరే మీరు కొత్త ఉప్పు ప్యాకెట్, రాళ్ల ఉప్పు ప్యాకెట్ అంటారు, కళ్ళు ఉప్పు అంటారు, ఏదైనా సరే అది ఒక 10 రూపాయల ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చుకోండి. ఎందుకంటే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మనకు ఆ ఉప్పు రూపంలో లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుందన్నమాట. ఆ ఉప్పును మీరేం చేస్తారంటే ప్యాకెట్ తీసుకొచ్చుకొని ఒక గాజు బౌల్లో కానీ లేకపోతే ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ ఆ ఉప్పును మొత్తాన్ని పోసేసేయండి. పాత ఉప్పు, ఇంట్లో ఉన్న ఉప్పు పనికిరాదు, కొత్త ప్యాకెట్ తెచ్చుకోవాలి. ఆ గాజు బౌల్లో మీరు పోసేసి ఆ ఉప్పు మీద ఏం చేస్తారంటే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి యాలకులు ఒక 5 యాలకులు దాని మీద వేసేసి మీరు ఆ బౌల్ని ఏం చేస్తారంటే మీ బీరువా ఉంటది కదా, ఆ బీరువా కింద పెట్టండి. అలా పెడితే మీకు బీరువా నిండా డబ్బు వస్తుందన్నమాట. ఎందుకంటే బీరువా కింద ఎందుకు పెట్టమని చెప్పానంటే బీరువా అనేది మనం బంగారం కానీ డబ్బు కానీ ముఖ్యమైన వస్తువులు దాచుకునేటటువంటి ఒక స్థలం అన్నమాట. చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్ అనమాట. ఆ బీరువాలో మనకి డబ్బులు ఏంటంటే ఎంత సంపాదించినా కూడా నేలలా ఖర్చు అయిపోతా ఉంటాయి. అలా ఖర్చు అయిపోకుండా ఆ డబ్బు ఖర్చును అనేది ఈ మనకి ఇప్పుడు మనం పెట్టినటువంటి ఈ ఉప్పు అనేది తగ్గిస్తుంది అనమాట. ఈ ఉప్పు, పసుపు, యాలకులు, కుంకుమ ఇవి తగ్గిస్తాయి అనమాట. ఆ ఖర్చును తగ్గించి మన బీరువాలోకి డబ్బు అనేది వచ్చేటట్లుగా చేస్తుంది అనమాట. అలాగే బంగారం కూడా కొంతమంది ఎప్పుడు తాకట్లో పెట్టుకుంటా ఉంటారు, ఎప్పుడు బీరువాలో బంగారం అనేది ఉండదు. అలా కాకుండా బంగారం కూడా ఎప్పుడు బీరువాలో ఉండేటట్లుగా, మన ఇంట్లో ఉండేటట్లుగా మనకి ఇది చేస్తుంది అనమాట. కాబట్టి ఉప్పుతో ఈ చిన్న పని చేయండి. అలాగే యాలకులు కూడా ఇంట్లో ఉన్న యాలకులు పెట్టొద్దు, యాలకులు కూడా కొత్తవి తీసుకొచ్చుకోండి. ఒక 5 యాలకులు ఒక చిన్న ప్యాకెట్ అయితే సరిపోయింది, అందులో 4-5 యాలకులు ఉంటాయి, ఒక 5 యాలకులు పెట్టుకోండి. ఇంట్లో ఎండిపోయిన యాలకులు అలాంటివి పెట్టొద్దు, ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులు పెట్టుకుంటే మీకు చాలా శుభం జరుగుతుంది. ఎండిపోయిన యాలకుల వల్ల డబ్బు అనేది పోయిద్ది. ఆకుపచ్చ రంగు యాలకులకి డబ్బును ఆకర్షించే గుణం ఉంటది కాబట్టి యాలకులు కూడా చాలా మంచివి, లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైనవి. నెంబర్ 2 బెల్లం. ఈ బెల్లం అనేది మీరు ఆ రోజున తీసుకొచ్చుకొని, మీరు చాలా మంది అనుకుంటారు అమావాస్య రోజున ఇంట్లో దీపారాధన చేయకూడదు అనుకుంటారు, కానీ దీపారాధన చేసుకుంటే చాలా మంచిది, ఏమైనా దోషాలు ఉన్నా కూడా పోతాయి. ఆ వెలిగేటటువంటి దీపంలో, ఆ దీపారాధన ప్రమిదలో కొంచెం బెల్లం వేయండి. అలా వెలిగేటప్పుడు కొంచెం బెల్లం వేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలు కానీ అవి ఏమన్నా ఉన్నా మొత్తం పోయి మీకు కలిసి వచ్చిద్ది అనమాట.
కాబట్టి అలా చేయండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా మీరేం చేస్తారంటే ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి ఆ బెల్లం ముక్క మీద కొంచెం ఆవు నెయ్యి వేయండి. అలా ఆవు నెయ్యి వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి తర్వాత ఆ బెల్లం ముక్కను మీరు ప్రసాదంగా తీసుకుంటే మీకు చాలా బాగా కలిసి వచ్చింది అనమాట. లక్ష్మీదేవి అమ్మవారు ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి రావటానికి చూసిద్ది. ఈ చిన్న పరిహారం కూడా చేయండి. నెంబర్ 3, పసుపు ప్యాకెట్. కొత్తది ఇంట్లో ఉన్న పసుపు కాకుండా కొత్తది పసుపు ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చుకోండి. ఆ పసుపు ప్యాకెట్తో ఆ పసుపుతోటి అమ్మవారిని పూజిస్తే చాలా మంచి జరుగుతుంది అనమాట. మీరు పసుపు అంటే శుభప్రదము. ఎప్పుడు మనం శుభమైనటువంటి పనులకి, మంగళకరమైనటువంటి పసుపు పనులకి మనం పసుపును అనేది వాడతాము. కాబట్టి పసుపు అంటే చాలా పవిత్రమైనది, అమ్మవారికి చాలా ఇష్టమైనది. కాబట్టి మీరు పసుపును తీసుకొచ్చి అమ్మవారికి చక్కగా పూజ చేయండి, మీకు బాగా కలిసి వచ్చిద్ది. నెంబర్ 4, పంచదార. పంచదార అనేది మీరు మీ ఇంట్లో ఉన్నా సరే ఒక 10 రూపాయలదైనా లేకపోతే ఒక పావు కేజీ అయినా తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని ఆ పంచదారను మీరేం చేస్తారంటే మీ పూజా మందిరంలో దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టండి. అలా పెడతాం వల్ల చాలా కలిసి వచ్చింది అనమాట. మంచి అద్భుత ఫలితాలు వస్తాయి అనమాట. పంచదారకి డబ్బును ఆకర్షించేటటువంటి గుణం ఉంటదన్నమాట. మనకి జాతకంలో ఏమన్నా కీడు కానీ దోషాలు కానీ అవన్నీ ఏమన్నా ఉంటే పోతాయి. కాబట్టి పంచదార అనేది తీపి చాలా మంచిది, అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి తీపి అంటే చాలా ఇష్టం అమ్మవారికి. కాబట్టి మీరు పంచదారను కూడా తీసుకొచ్చుకొని మర్చిపోకుండా మీరు ఆ రోజు పూజలో పెట్టండి, మీకు బాగా కలిసి వచ్చిద్ది. నెంబర్ 5, నల్ల గవ్వలు. నల్ల గవ్వలు 5 గవ్వలను తీసుకొచ్చుకోండి. నల్ల గవ్వలు 5 గవ్వలను తీసుకొచ్చుకొని మీరు పూజ చేసేటప్పుడు ఈ నల్ల గవ్వలను కూడా ఆ పూజలో పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ నల్ల గవ్వలను ఎందుకు చెప్పుకున్నామంటే నల్ల గవ్వలు అనేవి నరదిష్టిని తీసేస్తాయి. మన ఇంటి మీద చాలా మంది కూడా ఏడుపు ఉంటుంది, చాలా మంది దిష్టి ఉంటుంది. వీళ్ళకి బాగా జరుగుతుంది, కమ్మగా తింటున్నారు, తిరుగుతున్నారు, ఒక రోగాలు లేవు, నొప్పులు లేవు, అబ్బో వీళ్ళ ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఇట్లా రకరకాల ఇంటి మీద ఎప్పుడు చూపు అనమాట. ఎప్పుడు కొట్టుకొని తిట్టుకొని రోడ్డు మీద పడతామని ఎదురు చూస్తూ ఉంటారు, 1000 కళ్ళతో నవ్వుతానే ఇది చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి మంది చూపులు దిష్టిలు మొత్తం పోవాలంటే మీరు నల్ల గవ్వలు తీసుకొచ్చుకొని మీరు ఆ రోజున పూజలో పెట్టుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ నల్ల గవ్వల్ని మీరేం చేస్తారంటే 5 నల్ల గవ్వల్ని ఆకుపచ్చ రంగు వస్త్రము లేకపోతే ఒక ఆకుపచ్చ రంగు కర్చీఫ్ తీసుకొని ఆకుపచ్చ రంగు క్లాత్లో ఈ 5 నల్ల గవ్వలను వేసి మీ గుమ్మం ముందర కట్టుకోండి. అలా కట్టుకోవటం వలన ఈ నరదిష్టి, జనాల ఏడుపులు మొత్తం కూడా పోతాయి. ఆ నలుపు మొత్తాన్ని తీసేసిద్ది అనమాట. కాబట్టి మర్చిపోకుండా ఈ నల్ల గవ్వలను కూడా తీసుకొచ్చుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు ఏదైతే డబ్బు రాకుండా మొత్తం ఏదైతే ఆపుతున్నాయో అవన్నీ పోయి ఈ వస్తువులు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువులు అన్నమాట. వీటి ద్వారాగా మనకు ఉన్న దరిద్రాలన్నీ పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి, డబ్బు మనకు రావటానికి ఈ 5 వస్తువులు చాలా పవర్ఫుల్గా పనికొస్తాయి. కాబట్టి అమావాస్య లోపైనా పర్వాలేదు, లేకపోతే మీకు కుదరకపోతే అమావాస్య రోజైనా సరే మర్చిపోకుండా ఈ 5 వస్తువులు తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. మీకు 100కు 100% ఫలితం అనేది వచ్చిద్ది.
డబ్బు మీకు ఎట్లా కలిసి వచ్చిద్దో చూడండి, మీరు ఆశ్చర్యపోతారు. మీరు నమ్మకంగా చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అర్థమైంది కదా? ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.